ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెళ్తున్నాం అక్కడ కూడా ఉంది. అక్కడ ఎన్ని రోజులు కూర్చుంటారా భయ్ ఇంట్లో, నాకు అర్థం కాదు. swarnagiri, Yadagirigutta ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, వెళ్దాం రండి. ఇగో మీ వెళ్ళిన వారు ఉంటే ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు చూపెడతాను.
వెళ్తాం కావాలంటే మా
ఓకేనా? నేను చూపెట్టుకుంటా, మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖాళీ లైక్ చేయండి భయ్యా. ఏం లేదు.
సో హాయ్ గాయ్స్ అందరికీ, టుడే వ్లాగ్ వచ్చేసి swarnagiri టెంపుల్ అనమాట. టుడే వ్లాగ్ ఇక్కడికనమాట మేము చేసింది. ఇన్స్టాగ్రామ్లో చూసినా, వాట్సాప్లో చూసినా, ఇంకా వచ్చేసి మన స్టేటస్లో చూసినా, యూట్యూబ్లో చూసినా swarnagiri swarnagiri టెంపుల్ అనేది చాలా వైరల్ అయిపోయింది అనమాట. మనం కూడా చూద్దాం swarnagiri టెంపుల్ వచ్చేసి ఆ వెంకటేశ్వర స్వామిని చూద్దాం అనేసి మేము కూడా వచ్చేసాం అనమాట. మన తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఇది swarnagiri అనమాట. swarnagiri ఉంది టెంపుల్. ఫుల్ డీటెయిల్స్ తోటి ఈ వీడియోని అయితే అంత కంటిన్యూ చేద్దాం. మేమైతే గుడి లోపల కూడా వచ్చి గుడిని విజిట్ చేసి కూడా అన్ని మాట్లాడుకుందాం. నేను టెంపుల్ లొకేషన్ వచ్చి చూసి నైట్ వ్యూ అయితే మేము చేసామన్నమాట. అది కనబడుతుందా వచ్చేసి మొత్తం మెరుస్తుంది ఆ కళ్ళతో చూడండి ఒకసారి, మొత్తం మెరుస్తుంది లైట్లతోటి. అదే swarnagiri టెంపుల్కి అయితే వెళ్దాం. టెంపుల్ ఎంట్రన్స్ వచ్చేసి ఇదే అనమాట. అంటే ద్వారము, ద్వారం స్వామివారి ద్వారం అనేది ఇదే. ద్వారంలోనే స్టార్టింగ్ లోనే మన వైష్ణవులకు భక్తులకు గురువైన రామానుజ స్వామి వారి విగ్రహం ఉంది. స్టార్టింగ్ లోనే ఇక్కడికి మన దర్శనం ఇస్తుంది. ఇక్కడ నుంచి గుడి లోపలికి అయితే వెళ్దాం. పార్కింగ్ ప్లేస్ కు కార్లు లోపల ఉంటాయి. కార్ కి ఫిఫ్టీ రూపీస్, మన బైక్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట పార్కింగ్. గుడి లుక్ వచ్చేసి ఇది. నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ కి మన ఇటు బ్రహ్మరథం కనబడుతుంది. బ్రహ్మరథం దర్శనం ఇస్తుంది. ముంగట ద్వారం కనబడుతుంది. ద్వారం వచ్చేసి వైకుంఠ ద్వారం అంటారు అనమాట. ఇక్కడనే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. దాని ముంగటనే స్వామివారి పాదాలు ఉంటాయి. ద్వారం ముంగటనే వైపు స్వామివారి పాదాలు ఉంటాయి. పాదాలని దర్శించుకొని మనం వచ్చేసి ఇక లోనికి వెళ్దాం. పాదాలు కనబడుతున్నాయి కదా, పాదాల దగ్గర వచ్చేసి కాయిన్ అంటే రూపాయి బిళ్ళ అని ఏ కాయిన్ అయినా నిలబెడితే వాళ్ళు కోరుకున్న మనసులో కోరిక అనేది తప్పకుండా తీరుతుంది అనేది ఇక్కడ నమ్మి అందరు ఇలా పెడుతున్నారు అన్నమాట. చూడండి మనోడు కూడా ఇక్కడనే పెడుతున్నాడు. ఇక మెయిన్ వచ్చేసి ఇటు నుంచి ఈ మెట్ల ద్వారం నుంచి మనం వెళ్దాం అనమాట. మెట్లు వచ్చేసి వన్ నాట్ ఎయిట్ ఉంటాయి, అంటే నూట ఎనిమిది మెట్లు ఉంటాయి అన్న పైకి ఎక్కేసి. మెట్లు ఎక్కేసరికి మెట్లు ఎక్కే టైంలో లెఫ్ట్ సైడ్కి స్వామివారి దశావతారాలు ఉంటాయి అనమాట. దశావతారాలు అంటే లెఫ్ట్ సైడ్ మీరు చూసుకోవచ్చు, అక్కడ కనబడుతున్నవి. అక్కడ నుంచి మీరైతే మీరు వచ్చినప్పుడు అయితే దర్శించుకుంటూ పోండి. ఎందుకంటే మేము వచ్చినప్పుడు అయితే నైట్ అయ్యేసరికి మేము వచ్చేసి జనధనం అయితే పైకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత దశావతారాలు అయితే మేము దర్శించుకుంటాం తప్పకుండా. స్వామివారి అన్ని అవతారాలు అక్కడ ఉంటాయి. ఇక్కడ నుంచి స్టెప్ స్టెప్లు వచ్చేసి మెట్లు వచ్చేసి ఒక నూట ఎనిమిది ఉంటాయి మెట్లు. ఆరామ్సే ఈజీగా ఎక్కొచ్చు అనమాట. మెట్లు వచ్చేసి అంత ఎక్కినంత ఫోర్స్ కూడా ఏమున్నట్టు అనిపించదు, తొందరగా ఎక్కుతాం. మెట్ల నుంచి పైకి ఎక్కి అనమాట. ఇది వచ్చేసి మెయిన్ గోపురం, స్వామివారి ముంగట ఉన్న గోపురం.
చూసుకోండి, ఇది ఓవరాల్గా గోపురం చూడండి. స్వామివారి టెంపుల్ దగ్గర స్వామివారి పక్కనే ఇక్కడ గరుడ మండపం ఉంది. ఈ గరుడ మండపం వచ్చేసి మనం దర్శించుకున్న తర్వాత గోపురం దిక్కెళ్ళి లోపలికి అయితే దర్శించుకోవచ్చు మనం వెళ్ళేసి. ఇది ఇది గరుడ మండపం మీద చాలా అద్భుతంగా అయితే కట్టారు చూసుకోండి. ఇది గరుడ మండపం. దాని పక్కనే రైట్ సైడ్ చూస్తే పెద్ద హనుమంతుని మండపం ఉంది.
చూసుకోండి, లెఫ్ట్ సైడ్కి వచ్చేసి వినాయకుని టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్ని దర్శించుకున్న తర్వాత మనమైతే ఇక మీకు ఒక్కొక్కటిగా మీకు చూపెడుతూ ఉంటాను. మీరు కూడా వచ్చినాక తప్పకుండా దర్శించుకోవడం మాత్రం తప్పకండి. ఇక్కడ చూసుకోండి, స్తంభాల పైన ఎంత అద్భుతంగా అయితే పెట్టారు. ఇది వచ్చేసి విజయస్తంభం అనమాట. గోపురం అపోజిట్ అంటే ముంగట్నే ఉంటుంది. విజయస్తంభాన్ని కూడా దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, విజయస్తంభం వ్యూ వచ్చేసి ఇది చాలా అద్భుతంగా అయితే కట్టారు. విజయస్తంభం వచ్చేసి గోపురం నుంచి ఇక మేము లెఫ్ట్ సైడ్కి గుడి అంతా చుట్టూ తిరిగేసేద్దాం. చూడండి, స్వామివారి గుడి రైట్ సైడ్కి వచ్చేసి అంటే అది మన స్వామివారి గుడి రైట్ సైడ్కి వచ్చేసిన తర్వాత మనకు రథ మండపం కనబడుతుంది అనమాట. ఇది చూసుకోండి, ఇదే రథ మండపం. రథం హైట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంటుంది రథం అని చెప్తున్నారు. గుడి అయితే చూసుకోండి, ఇది కింది వచ్చేసి రద్దు పెరుగుతూనే ఉందన్నమాట. జనం వచ్చేసి చాలా మంది వస్తూనే ఉన్నారు. ఇటు మన లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ పెద్ద మండపం కనబడుతుంది. ఇది వచ్చి స్వామివారి నిత్య కళ్యాణ మండపం అనమాట. సుమారు పన్నెండు వందల మంది ఆగి స్వామివారి కళ్యాణం చూసేటట్టు డిజైన్ చేశారు ఈ బిల్డింగ్ వచ్చేసి. ఇంకా దీని కిందనే అన్నదానం పెట్టేది, అంటే మనం భోజనం చేయొచ్చు అనమాట. కింద కూడా అన్నదానం.
రైట్,
సో గాయస్ చూసుకోండి, ఇప్పుడైతే వచ్చేసినాం ఇక్కడికి. ఇక్కడ దర్శనం చేసుకుందామంటే చాలా మంది ఉన్నారు. ఒకటైతే తెలియదు, రెండైతే తెలియదు, చూసుకోండి మూడైతే తెలియదు.
మూడు అయితే తెలియదు.
కానీ కోడైతే ఓడే దర్శనం చేసుకుంటే చేసుకుంటే చేసుకుని వచ్చినాక ఇక్కడ ఫోన్ లోపల అలో లేదు, కానీ బయటనే పెట్టుకోవాలా మొత్తానికి అయితే.
అందుకే మీకు మాట చెప్తున్నామని క్లారిటీ ఉంటుంది.
ఈడున్నాడు ఎందుకు గాయస్, యూట్యూబర్, పెద్ద యూట్యూబర్ ఎందుకు గాయస్ మీరు ఇట్లా చేస్తుర్రు?
మనలో ఉన్నంత కమెంటరీ చేసి నేనెందుకు ఇంత దండగా అని మీరు కొంచెం
కొంచెం లేపుల్ని కొంచెం మీరు మీరు కొంచెం కొంచెం సపోర్ట్ చేసి కొంచెం లావటాల బ్రోని కొంచెం హైట్ లావాడితే అప్పుడు అన్నది సక్సెస్ఫుల్ అవుతాడు అన్నట్టు అట్లా.
సక్సెస్ఫుల్ అవుతాడు.
ఇంకేం గాయస్, మళ్ళీ పెద్ద ఉంది వెనుక మొత్తం చూసుకోండి.
స్వర్ణగిరిలో వచ్చి సేమ్ తిరుపతి ఫీల్ ఉంది తెలుసా, సేమ్ యాస్ట్.
స్వర్ణగిరిలో తిరుపతి ఫీల్ ఉంది గాయస్. మీరైతే ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి ఇక్కడికి, బాగుంటుంది, రాండి. మీరు అక్కడనే ఉండి అక్కడనే ఏ కూడా ఇట్లా ఉండి యూట్యూబ్లో చూసుకుంటే ఏ కూడా ఒకసారి వచ్చేసేయండి మీరు అందరు గాయస్.
మేము యూట్యూబ్లో వీడియో తీసి
రాండమ్మా రాండి, స్వర్ణగిరికి రాండి, ఎంజాయ్ చేయండి, ఫుల్ చిల్ అవ్వండి.
మేము యూట్యూబ్లో వీడియో తీసేది మీలాంటి వాళ్ళకి తెలియాలి, ఇక్కడ రావాలి అనేది మాకు ఒక అదనమాట మీకు అర్థమై ఉంటుంది. మీరు రండి రండి ఒకసారి వచ్చి చూడండి. కంపల్సరీ ఒకసారి అందరూ చూడాల్సిన, ఒకసారి ప్రతి మనిషి చూడాల్సినది వచ్చి గుడి అనమాట. ఇది చాలా అద్భుతంగా కట్టారు. ఇప్పుడు చూడకుండా ఇంక ఇప్పుడు చూస్తారు, రండి చూడండి.
గాయస్ మావాడు ఒకటి చెప్తాడు, సినాథ్ చెప్పరా.
ఏం లేదు, రండి బ్రో, అందరు వచ్చి చూసేయండి. చాలా అద్భుతంగా ఉంది. నైట్ కూడా మాత్రం మిస్ కాకుండా రండి చూడండి. లైటింగ్ మాత్రం ఏకదమ్ ఉంది బ్రో.
ఇక మనం వచ్చేసి ఇంకా చుట్టూ అయితే తిరిగాం, హాఫ్ ఏమే వచ్చామన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ వెళ్ళాము. మనం వచ్చేసి బ్యాక్ సైడ్ వెళ్ళి విజిట్ అంతా చేసేద్దాం అనమాట. ఇది చూసుకొని ఇది కూడా ఇటు సైడ్ కూడా గోపురం ఉంది. మండపం గురించి అంతా మీకు తెలిసింది కదా, ఇప్పుడు చెప్పాను కదా. మండపం వచ్చేసి ఇంత ఇలా చేశారు డిజైన్. మండపం వచ్చేసి డిజైన్ చాలా అద్భుతంగా ఉంది భయ్య, ఎంత అద్భుతంగా ఉంటే చాలా అద్భుతంగా ఉంది. క్రౌడ్ ఇంకా పెరుగుతూనే ఉంది.
ఉందన్నమాట.
చూసుకోండి. ఇక మన ఈ అందరూ Yadagirigutta నుంచి దర్శనం చేసుకొని పొద్దున్న నుంచి Yadagirigutta ను దర్శనం చేసుకొని ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు వచ్చేసిన తర్వాత ఇక నైట్ వ్యూ నైట్ వ్యూ అనేది అందరూ చూస్తున్నారు అనమాట. నైట్ వ్యూకి గుడికి చాలా అద్భుతంగా కనబడుతుంది గుడి వచ్చేసి. నైట్ వ్యూ నేను కూడా అందుకే నైట్ వ్యూ తీసేయడానికి వచ్చాను అనమాట. Yadagirigutta వీడియో కూడా వస్తుంది, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుని. Yadagirigutta ఇంకా సురేంద్రపురి టెంపుల్ వీడియో కూడా తీశాను. సురేంద్రపురి అంటే మీకు తెలిసింది కదా, అద్భుతమైన గుడి అనమాట అది కూడా. మనం ఇట్లా తిరుగుతున్న వచ్చేసి గుడి రైట్ సైడ్ వ్యూ అనమాట. చూడండి లైన్ ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ గురించి ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ గుడి, బ్యాక్ సైడ్ గుడి టెంపుల్ వెనకనే లెఫ్ట్ సైడ్కి ఇంకా సంతోషిమాత టెంపుల్ కూడా ఉంది, అది కూడా దర్శించుకుందాం. ఆ టెంపుల్ని కూడా దర్శించుకుందాం. కెమెరా అయితే అలౌడ్ లేదన్నారు అక్కడ స్వామివారు వచ్చేసి. అందుకే ఇక్కడ మన టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచి స్పెషల్ దర్శనం అనమాట వీళ్ళందరూ. ఇక్కడ నుంచి వచ్చేసి గోపురం చూడండి, ఆ మధ్యలో కనబడేది మెయిన్ గోపురం అనమాట. అదే స్వామివారిని ఇక్కడ నుంచి కూడా మేము గోపుర దర్శనం కూడా చేసుకున్నాం. శిఖర దర్శనం కూడా చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ విజువల్ అనేది ఇది కనపడుతుంది హనుమాన్ టెంపుల్ మండపం అనమాట. దానిపైన ఇంకా గరుడ మండపం కూడా ఉంది, అంటే అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వెనక సైడ్ మనం చూస్తాం. ఇది వచ్చేసి చూడండి, అది కూడా ఇది కూడా మిస్ కాకండి, దీన్ని కూడా దర్శించుకోండి ఈ గరుడను కూడా. అది వచ్చేసి బంగారంతో చేసిన గరుడ పక్షి అనమాట. అది విగ్రహం బంగారంతో చేసిన విగ్రహం అనమాట. అది చాలా పైకి ఎట్టారు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. అటు కూడా మన దగ్గర పోయి కూడా జూమ్ చేసి మీకు చూపెడతాను చూడండి. లెఫ్ట్ సైడ్కి ప్లేయర్లు అయితే చాలా అద్భుతంగా పెట్టారు. ఇది చూసుకోండి ఇంత అద్భుతంగా ఏంటంటే ఇక్కడ మైండ్ అయితే చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది. క్యాంటీన్ దగ్గర వచ్చేసి ఒక ఛాయ్ తీసుకొని మనం వచ్చేసి మెల్లగా తాగి ఇక్కడనే అయితే తర్వాత ఇక ముందుకు సాగుదాం రండి.
సందీప్ అయితే ఛాయ్ అవుతుంది మొత్తం. సందీప్ దొబ్బురా అందండి, సందీప్ దొబ్బురా అందండి.
ఏ ఇక్కడ వచ్చేసి మన
క్యాంటీన్లోకి వచ్చేసి ఛాయ్ అయితే నేను పట్టుకొస్తాను అనమాట. క్రౌడ్ అయితే అక్కడ చాలా ఉంది, అందుకే ఇక్కడ విజువల్ చూపెడుతున్నాను చూడండి. గుడి బ్యాక్ సైడ్ అనమాట. విజువల్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది, సేమ్ తిరుపతి లాగానే ఫీల్ ఉంది చూసుకోండి.
swarnagiri లో ఛాయ్ తాగుతున్నాం. ఒక ఛాయ్ వచ్చేసి పదిహేను రూపాయలు కేవలం మాత్రమే.
వచ్చేసి అక్కడ ఛాయ్ తీసుకున్నాము. ఛాయ్ తీసుకొని వాటర్ తీసుకొని చెప్పానని ఇది చూడు చూడమని మీకైతే వీడియో చెప్తున్నాను అనమాట. చెప్తేటప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి శ్రీనివాస గోవింద్ అనేది పాట రికార్డ్ అవుతుంది. కాపీరైట్ వచ్చేసి అనేది నేను ఓన్ వాయిస్ ఇస్తున్నాను అనమాట ఇక్కడ నుంచి. అక్కడ అయితే చూడండి వెనక వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా హైట్లో అయితే మేము కూర్చున్నాం పిల్లలు. ఇది వచ్చేసి డేంజర్ వచ్చే ఇంకా వచ్చే టైంలో వచ్చేసి గవర్నమెంట్ ఇక్కడ జాలీలు కానీ లేకుంటే ఏమైనా సెట్ చేస్తే ఇంకా మంచిది నేను అనుకుంటున్నాను అనమాట. ఛాయ్ అయితే తాగుతున్నాం ఇక్కడ చూసుకొని. ఛాయ్ తాగి ఇంకా మన కోనేరుకు ఇంకా గంట దగ్గరికి ఇంకా హనుమంతుడి దగ్గరికి వెళ్దాం రండి. చాయ్ తాగేసి కొద్దిగా మైండ్ ఫ్రెష్ చేసుకుని మేమైతే అటు వెళ్తాం ఇప్పుడు అనమాట. చలో వెళ్దాం అక్కడ వరకు. మనం వచ్చేసి చాయ్ తాగేసేసి మన జయగంట దగ్గరికి ఇంకా హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దామని స్టార్ట్ అయినాం. ఈ హనుమాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి గరుడ ఉందన్నమాట. గరుడ స్వామి అయితే పైన ఉన్నాడు. బంగారంతో చేసిన శిల్పం అనమాట పైన వచ్చేసి. అది కూడా చూడండి. విజిట్ మీరు వచ్చిన తర్వాత మాత్రం తప్పకుండా మర్చిపోకండి దీన్ని విజిట్ చేయడానికి ఇంకా దర్శించుకోవడానికి. ఇక గుడి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వ్యూ ఇది చూడండి. గుడి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వ్యూ ఇది.
టెంపుల్ వ్యూ ఇంకా
అద్భుతంగా కనబడాలనేసి మేమైతే ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. వ్యూ వచ్చేసి వ్యూ క్యాప్చర్ ఎలా వచ్చింది అనేది కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నైట్ వ్యూ అనేది ఇలా చాలా అద్భుతంగా ఉందని నేనైతే ఇలా అయితే క్యాప్చర్ చేశాను. మీరైతే తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వ్యూ ఎలా వచ్చింది అనేది నైట్ వ్యూ వచ్చేసి చూడండి. ఇది గుడి గుడి వ్యూ బ్యాక్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వరకు తీశాను నేను వచ్చేసి. లెఫ్ట్ సైడ్లో మన హనుమంతుని మండపం ఉంటుంది. హనుమంతుని మండపం దగ్గర నుంచి వెళ్ళి అయితే చూద్దాం రండి. హనుమంతుని మండపం వచ్చేసి ఇదే ఫ్రెండ్ చూసుకొని. హనుమంతుని మండపం ఫిట్ వచ్చేసి వన్ సెవెంటీ టూ అనమాట ఫిట్. చాలా హనుమంతుని విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం రండి. ఈ రైట్ సైడ్ నుంచి గోపురం ఉంటుంది హనుమంతుని మండపం రైట్ సైడ్. ఇది ఎండ్ అనమాట. ఇక్కడ నుంచి బయటికి వస్తారు, ద్వారంని దర్శనం చేసుకొని ఈ ద్వారం నుంచి బయటికి వస్తారు అనమాట. చలో అయితే మనం హనుమంతుని మండపం అయితే చాలా అద్భుతంగా విజిట్ చేద్దాం. ఆ విగ్రహం వచ్చేసి చాలా బాగుంది చూసుకోండి. విగ్రహం కనబడుతుంది. మండపం అయితే చాలా పెద్దగా కట్టారు. మండపానికి కొన్ని ఒక కొన్ని ఐదు నాలుగైదు మేబీ నాలుగైదు సంవత్సరాలు అంత పట్టిందట మండపం కట్టడానికి. ఆ రాజశిల్పం కనబడుతుంది కదా హనుమంతుని శిల్పం. ఆ హనుమంతుని శిల్పం ప్రపంచంలోనే ఇలా అనేది ఎక్కడ లేదన్నమాట. విగ్రహం హనుమంతుని ఇలా విగ్రహం ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇక్కడైతే పెట్టారనమాట శిల్పాన్ని వచ్చేసి. ఈ హనుమంతుని నాట్యం, ఈ హనుమంతుని మన లుక్ వచ్చేసి చిన్న పిల్లలు సంతోషంతో ఉన్నప్పుడు తీసే ఫోటోలాగా అంటే ఇలా చెక్కారనమాట ఈ బండరాతిని. ఇలాంటి విగ్రహం అయితే నేను ఎక్కడ చూడలేను భయ్యా. ఎన్ని హనుమంతుని టెంపుల్స్ చూశాను కానీ ఈ విగ్రహం వచ్చేసి మొత్తం వేరు ఉందన్నమాట. ఎంతైనా swarnagiri లో ఎంత అద్భుతాలు ఉన్నాయి, చాలా అద్భుతాలు లాగానే చేశారనమాట. దీని ఈ హనుమంతుని విగ్రహం పక్కన కిందకు గంట ఉందన్నమాట. గంట మండపం కూడా ఉంది. గంట మండపం కూడా చూపెడతాను. ఈ హనుమంతుని విగ్రహం అపోజిట్ ఎదురుగానే కొద్దిగా లెఫ్ట్ సైడ్లో చూస్తే మన కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర పోయి చూపెడతాను. మెయిన్ అదే అనమాట. టెంపుల్ తర్వాత టెంపుల్ ఇంకోటి అనేది కోనేరు. శ్రీ జలనారాయణ అనేది ఆ కోనేరులో ఇలా ఆకాశాన్ని చూస్తూ పనుకొని ఉంటాడనమాట. ఆ లుక్ అక్కడ ఉంది. అది కూడా దగ్గర పోయి మీకు చూపెడతాం. ఇప్పుడు వచ్చేసి మనం శ్రీ గంట దగ్గరికి వెళ్దాం. గంట దగ్గరికి వెళ్ళి గంట ప్రోగ్రాలు ఎలా జరుగుతున్నాయి, గంటలు ఎలా కొడుతున్నారు, ఎలా చేస్తారని చూద్దాం రండి. ఈ గంట దగ్గర చూసుకుంటే భయ్యా పెద్ద రష్ ఉంది భయ్యా. చూడండి ఒకసారి గంట కొట్టుకోవడానికి ఇల్లు ఇల్లు కొట్టుకుంటున్నాను నేను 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 నేనైతే గుంజుకుంటున్నాను అనమాట. చూడండి గంట. ఈ గంట ప్రత్యేకత ఏంటంటే మన
గంట మన ఇండియాలోనే అతిపెద్ద రెండవ గంట అనమాట. నెంబర్ వన్ గంట వచ్చేసి అయోధ్యలో ఉందన్నమాట, శ్రీరాముని దగ్గర. రెండో రెండవ గంట వచ్చేసి ఇది అనమాట. ఈ గంట వెయిట్ వచ్చేసి సుమారు పదిహేడు వందల కేజీలు ఉంటుందన్నమాట గంట. ఈ గంటను ఒక్కసారి మోగితే మేము వచ్చేసి one minute thirty second one minute forty second vibration వచ్చింది. మేము వచ్చేసి ఈ గంటను ఎంత కష్టపడి అయితే మేము కూడా కొట్టామో చూడండి. మీరు కూడా చూడండి ఇట్లా ఎంత కొట్టుకుంటున్నారు గంట గురించి.
ఏమైంది బ్రో? అయిపోయింది ఒకసారి సార్ బాగా సార్
గంట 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 కొట్టుకుంటారు. ఈడది
గంట కొట్టుకుంటారు. అయ్యో గంట కొట్టరాని కొట్టుకుంటారు అందరు చూడండి.
గంటకైతే కొట్టుకుంటారు. ఓ
గంట కొట్టరాని కొట్టుకుంటారు అందరు.
పట్రా పట్రా.
పారా పారా.
ఇది వచ్చేసి మన కోనేరు అన్నమాట. కోనేరు బయట నుంచి వ్యూ అనమాట. ఇది సైడ్ నుంచి మనకి జలనారాయణ లోపల ఉన్నాడు కదా, లోపలికి అయితే వెళ్దాం రండి. గంట గంట నుంచి వెళ్తే శ్రీ హనుమంతుని మండపం నుంచి విగ్రహం నుంచి కింద మెట్ల నుంచి వెళ్తే కిందికి లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది అనమాట. కోనేరు కనబడుతుంది లెఫ్ట్ సైడ్కి. ఇది కోనేరు దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. కోనేరులో అనేసి చాలా అద్భుతంగా ఉంది అనమాట. చాలా రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ కానీ ఇంకా షార్ట్ వీడియోస్ యూట్యూబ్లో కానీ చాలా వైరల్ అయ్యేది అవే అనమాట. జలనారాయణ కొలువైనది. కోనేరుకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మండపం ఉందన్నమాట. చూసుకోండి ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహస్వామిని అయితే ముందుగా దర్శించుకొని లోపలికి వెళ్దాం రండి. ఇవే ఎంట్రన్స్ అన్నమాట. ద్వారం కోనేరు ద్వారం ఇది ఎంట్రన్స్. క్రౌడ్ అయితే చాలా ఉంది భయ్యా. ఈ కోనేరుని చూడ్డానికి వచ్చినట్టున్నారు అందరూ. నాకైతే అలానే అనిపిస్తుంది. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, సెకండ్ అయితే అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేది ఇక్కడనే ఫస్ట్, ఇక్కడ ఇక్కడ అంటారు. ఎందుకంటే చాలామంది దీన్ని చూసే ఇక్కడ వచ్చారనమాట. ఈ లొకేషన్ చూద్దామని చాలా మందికి ఉంటుంది. అంతెందుకు నాకు కూడా అంతే అనిపించింది. స్వామి నేను జలనారాయణ చూద్దాం, లైవ్లో చూద్దాం, అలా చూద్దాం, ఆ కోనేరు చూద్దాం, ఎంత లొకేషన్ బ్యూటిఫుల్గా ఉందనేది. అందుకే మేము టైం వచ్చేసి నైట్ ఎంచుకున్నాం అనమాట. భక్తులు చూడండి అయ్యా ఎంతమంది ఉన్నారో, పాప రెండు కళ్ళు అయితే అస్సలు సరిపోవు అయ్యా. జలనారాయణ చూడాలంటే అదృష్టం ఉండాలి. చూసుకుని ఇక్కడ క్రౌడ్ ఎంత ఉందో. నేను వచ్చి కింద నుంచి చూపెడుతున్నాను, తర్వాత పైకి ఎక్కి నేను ఫస్ట్ ఫ్లోర్లో చూపెడతాను. ఇది వచ్చేసి రెండు ఫ్లోర్లు చేశారనమాట. చూసుకొని జలనారాయణుడు లోపల వాటర్ ఉన్నాడు. ఇక్కడ పైనుంచి కానీ కింద నుంచి కానీ భక్తులు అయితే చాలా ఉన్నారు చూడండి. సందు సందు లేదనమాట పైకి వెళ్ళాలంటే. అయినా మేము ట్రై చేసాం పైకి వెళ్ళడానికి. పైకి వెళ్ళినాక వ్యూ కూడా తీసాం, చాలా అద్భుతంగా వచ్చాయి. కిందనైతే మీరు చూసుకోండి జలనారాయణ వాటర్ ఎలా అనుకున్నాడు.
ఇక్కడ వచ్చేసి ఇంకో ప్రత్యేకత ఏంటో తెలుసా ఫ్రెండ్స్, మన ప్రపంచంలోనే జలనారాయణ విగ్రహం ఇది వచ్చేసి రెండో విగ్రహం అనమాట. నెంబర్ వన్ ఫస్ట్ విగ్రహం వచ్చేసి నేపాల్లో ఉందట. నెంబర్ టూ విగ్రహం ఇదనమాట జలనారాయణ విగ్రహం వచ్చేసి. ఇంకా నాలుగు దిక్కున వచ్చేసి నాలుగు వేదాలకు సంబంధించిన టెంపుల్స్ అనమాట ఇవి వచ్చేసి.
స్వామివారు వచ్చేసి చూడండి, ఇంకా ఈ టెంపుల్ని నాలుగు వైపు నుంచి చాలా అద్భుతంగా అయితే చేశారు. ఇంకా స్వామివారు వచ్చేసి వనుకొని ఆకాశం దిక్కు అనేది చూస్తున్నారు అనమాట. చూసుకోండి, స్వామివారు జలనారాయణ వాటర్లో వనుకొని ఆకాశం దిక్కు చూస్తున్నాడు. ఇంకా వచ్చేసి మన టెంపుల్ చుట్టూరా అయితే మనం తిరిగి అయితే అన్ని దిక్కుల నుంచి విజువల్స్ అయితే చూద్దాం. చాలా అద్భుతంగానే వచ్చాయి విజువల్స్ చూడండి. ఆ నాలుగు పక్కల నుంచి నాలుగు దిక్కుల నుంచి అయితే మేము చూద్దాం రండి, వెళ్దాం మనం అయితే. ఇది చూసుకోండి, ఇక్కడ ఎటు నుంచి చూసినా ఎంత అద్భుతంగా కనబడుతుంది అంటే టెంపుల్ మీరు అర్థం చేసుకోండి. swarnagiri టెంపుల్ అనేది ఒక వేరే లెవెల్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. రెండు కళ్ళు అయితే సరిపోలేవు చూడడానికి. చాలా అద్భుతంగా అయితే విజువల్స్, ఆ లైటింగ్, ఆ మండపాలు, ఆ స్వామివారి టెంపుల్, ఆ లుకింగ్, ఈ జనము, అబ్బబ్బబ్బబ్బా చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. చూసుకుని నేనైతే ఇప్పుడు డైరెక్ట్ ఫ్రంట్ నుంచి అయితే చూపెడతాను చూడండి. స్వామివారు అనుకున్న అనుకున్న ఫ్రంట్ నుంచి చూస్తే అయితే చాలా అద్భుతంగా కనబడతారు స్వామివారు వచ్చేసి చూడండి. జలనారాయణుడు ఇక్కడ నుంచి మన కిందకి చూస్తే ఇది డైరెక్ట్ ఫ్రంట్ స్ట్రేట్ ఇటు ఇటు ముఖం చేసి చూస్తారు అనమాట. స్వామివారు ఆకాశం దిక్కు చూసుకుని చూస్తున్నారు. ఇంకా వచ్చేసి ఈ కోనేరులో రూపాయి కాయిన్స్ వేస్తున్నారు ఫ్రెండ్స్ అందరు. చాలా అంటే చాలా కోనేరులు అయితే రూపాయి కాయిన్స్ అయితే చాలా వేశారు. జలనారాయణ చూడండి ఇలా. ఈ జల ఇంకో విషయం వచ్చేసి జలనారాయణ విగ్రహం స్టోన్ వచ్చేసి వెయిట్ రెండు వేల ఐదు వందలు సుమారు ఉందట ఫ్రెండ్స్. చూసుకోండి, ఇక్కడ స్వామివారి విగ్రహం వెయిట్ అనమాట, రెండు వేల ఐదు వందల కేజీలు ఉందట. చాలా అద్భుతంగా అయితే చెక్కారు స్వామివారిని, జలనారాయణని. ఇంకా వచ్చేసి గుడి విజువల్స్ చూడండి, భక్తులు అంటే చాలా వచ్చారు చూడండి. ఈ కోనేరులో వాటర్ లేనప్పుడు కూడా దగ్గరికి వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇంకా అయ్యగారులు వచ్చేసి పూజలు కూడా చేస్తారు. ఆ విజువల్స్ అయితే మేము మిస్ అయ్యాం. మేము కూడా కొన్ని ఇక్కడ విజువల్ తీసాం. ఇంకా విషయం వచ్చేసి మన Yadagirigutta వీడియో, సురేంద్రపురి వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే దశావతారాల మండపాలు అయితే ఇంత క్లియర్గా కనబడుతున్నాయి చూసుకోండి. టెంపుల్ మండపాలు అంటే మెట్లు వన్ నాట్ ఎయిట్ ఉంటాయి అన్నాం కదా, అది ఇక్కడ నుంచి ఎక్కి గుడికి ఎంట్రన్స్ అనమాట. గోపురం దగ్గరికి డైరెక్ట్ టచ్ అవుతుంది. ఇది వచ్చేసి కింద విజువల్ చూడండి. తర్వాత వచ్చేసి ఓవరాల్గా లాస్ట్ గుడి వ్యూ అనమాట. ఇక్కడ నుంచి లాస్ట్ గుడి వ్యూ వచ్చేసి చూసి మనం అయితే ఇక కిందికి వెళ్ళిపోదాం రండి. లాస్ట్ గుడి వ్యూ అయితే చూడండి. మీరు కూడా తప్పకుండా ఇక్కడ వచ్చేసి ఒకసారి అయినా విజిట్ కాండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక్కసారి చూడాల్సిన టెంపుల్ అనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట టెంపుల్ వచ్చేసి. మీరు ఎన్నిసార్లు చూసినా ఎన్ని గంటలు ఇక్కడ ఉండాలనిపిస్తుంది. మేము వచ్చేసి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం కానీ చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. ఆ వరకే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. మేము బైక్ మీద వచ్చాం. రిటర్న్ అవ్వాలనేసరికి స్వామి బైక్ నుంచి మొత్తం అయితే రిటర్న్ అయినమాట. మళ్ళీ ఒక చిన్న ఒకసారి స్వామిని మొక్కుదాం. ఇంకో విషయం వచ్చేసి ఫ్రెండ్స్, అన్ని విజువల్స్ నేను చూపెట్టాను అనుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసి అన్ని ఏది మిస్ కాకుండా ఏదైనా మిస్ అయితే కింద కమెంట్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఇంకా Yadagirigutta సురేంద్రపురి బ్లాగ్ అనేది మా ఛానల్లో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నా నోటిఫికేషన్ వస్తుంది. గుడి లోపల వచ్చేసి ఫోన్లు కానీ కెమెరాలు కానీ అలౌడ్ లేదంట ఫ్రెండ్స్. లోపల ఫోన్లు కెమెరాలు అలౌడ్ లేదట. స్టార్టింగ్లో అయితే అలౌడ్ చేశారు, ఇప్పుడు వచ్చేసి రద్దీ పెరగడం వల్ల అలౌడ్ చేయలేదు. స్వామివారి లోపల ఎలా ఉంటారనేది ఒక స్క్రీన్ మీద నేను ఫోటో అయితే ప్లే చేస్తాను చూడండి. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం వచ్చేసి పదహారు అడుగులు ఉంటుందన్నమాట చూడండి.
సో గాయ్స్ చూసింది కదా మన వీడియో వచ్చేసి ఇంత అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ కొత్త చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇక్కడ swarnagiri కి అయితే మీరు తప్పకుండా రండి, మిస్ చేయ మాత్రం చేయకండి. అర్థమైంది? తప్పకుండా మీరు అయితే ఇక్కడ రండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Bye bye. అప్పుడు మీరేమంటున్నారు? ఎట్లుంది గుడి?
అంతే,
ఎట్లుంది?
ఇక్కడైతే గుడి అయితే బాగుంది ఫ్రెండ్స్, అక్కడికి వచ్చేసేయండి ఒక్కసారన్నా.
ఫుల్ ఏకదమ్ ఉంది, డిఫరెంట్ ఉంది, తిరుపతికి వచ్చినట్టే ఉంది. Full enjoy.
Night view ఎట్లుంది?
నైట్ వ్యూ చెప్పకిగా, ఆ లైటింగ్ ఆ సెటప్
భక్తులు ఎట్లున్నారు?
భక్తులు చాలా మంది వస్తారు ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి, మంచిగా ఉంటుంది.
ఉండి కాడ మామూలు లేరు జనాభా.
మీకైనా ముందే చెప్తున్నా, ఇగో మావాడైతే ఏమో చెప్పదలుచుకున్నాడు, ముందరగా వచ్చింది చెప్పురా.
లేదు బ్రో, మీరు మాత్రం వచ్చేదైతే మేము చెప్పడం అంత ఉండదు. మరి మీరు చూసిరనుకో మీ కళ్ళలో మీకే అనిపిస్తుంది బ్రో, మీరు చెప్పింది చాలా బాగుంది బ్రో, మేము కూడా రిజిస్ట్ చేసామని మీరే చెప్తారు బ్రో.
సో గైస్ అప్పటిదాకా టాటా బాయ్ బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
ఇలాంటి మంచి
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ బ్లాగ్ వస్తూనే ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ బ్లాగ్లో మనంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కలిసి అప్పుడు బాయ్ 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 అన్నారు.
మొత్తానికైతే బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
మేము వచ్చేసి మళ్ళీ ఇంకా ఈ మెట్ల ద్వారానే దిగుతున్నాం అన్నమాట. కిందికి వచ్చేసి ఇంకా లుకింగ్ చేసుకుంటా స్వామివారిని దర్శించుకుంటా దశావతారాన్ని చూసుకుంటా మెట్ల ద్వారం నుంచి కిందికి వెళ్తున్నాం అన్నమాట. చూడండి అద్భుతంగా అయితే పెట్టారు. కలరింగ్ కానీ అవి కానీ చాలా సూపర్గా పెట్టారు. మీరు కూడా ఇక్కడ తప్పకుండా రండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. మీరు వచ్చేసి మాకు సపోర్ట్ చూపెడుతుంది. ఇంకా మంచి మంచి టెంపుల్స్ బ్లాగ్స్ కానీ విజిట్స్ కానీ ఇంకా మంచి మంచి లొకేషన్ విజిట్స్ కానీ నా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు సపోర్ట్ చూపెడుతూ ఉండాలి, ఇలానే సపోర్ట్ చూపెట్టాలా. ఈ స్వామి వారి పాదాన్ని అయితే దర్శించుకుని మేము రిటర్న్ అవుతున్నాం ఇప్పుడు వచ్చేసి. ఇంకా Yadagirigutta సురేంద్రపురి బ్లాగ్ అనేది వస్తుంది. తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఓవరాల్గా కింది నుంచి వ్యూ అయితే చూడండి, చాలా అద్భుతంగా కనబడుతుంది కదా. ఇది వచ్చేసి మేము బర్కి పార్కింగ్ ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం రిటర్న్ అవుతున్నాం. అన్ని విజువల్స్ చూపెట్టాలనుకుంటున్నాను. నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.